హాయ్ ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మల్లెల మాలలతో జాజి విరజాజులతో అనే అమ్మవారి మంగళహారతి పాట మన ఛానల్లో టూ మిలియన్ వ్యూస్కు దగ్గరలో ఉంది. ఇంతలా ఆదరించినందుకు అందరికీ ధన్యవాదాలు. అయితే ఆ వీడియోలో లిరిక్స్ సరిగా కనబడటం లేదు, మళ్ళీ లిరిక్స్ పాడి పెట్టండి అని అడుగుతున్నారు. అయితే ఈ పాటలో పసుపు, కుంకుమ, గంధ అక్షితలు, పువ్వులు, నైవేద్యం, ఓడిబియ్యం, మంగళహారతి ఇలా సాగుతుంది పాట. ఈ సేవలన్నీ చేశాక మహిళలు కోరుకునేది సౌభాగ్యాన్ని కదా. ఇక ఆ సౌభాగ్యం కోసం కూడా ఒక చరణం రాసి యాడ్ చేశాను. ఆ, ఈ పాటను కూడా ఆ పాటలాగే ఆదరిస్తారని కోరుతున్నాను. ఓకే, మరి మనం పాటలోకి వెళ్ళిపోదాం.
మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వెయ్యరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, జయ జేలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు.
సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళమాలలు, మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జయ జేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయరే, నగుమో నారాయణికి నైవేద్యం పెట్టరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయరే, నగుమో నారాయణికి నైవేద్యం పెట్టరే.
అనురాగ
నాగా అన్నపూర్ణమ్మకు హారాతులివ్వరే, హారాతులివ్వరే. మల్లెల మాలలతో జాజి రాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జయ జేలు పాడరే.
విరజాజులతో చిటికెడైన పసుపు కుంకుమ
అందించవమ్మా,
పచ్చనైన
గాజులను పది కాలాలు ఇవ్వమ్మా. నిండైన పసుపు కుంకుమ అందించవమ్మా, పచ్చనైన గాజులతో పది కాలాలు ఇవ్వమ్మా. నిండైన సౌభాగ్యాన్ని నూరేళ్ళు ఇవ్వమ్మా, సేవలు మా కొసను. నిండైన సౌభాగ్యం నూరేళ్ళు ఇవ్వమ్మా, నీ సేవలకు
మా కొసగమ్మా.
మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జయ జేలు పాడరే, జయ జేలు పాడరే.